మొదటి బహుమతి సాధించిన వారు బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని, రెండవ బహుమతిని బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని, మూడవ బహుమతిని సాధించిన వారు రేణిమడుగు బెస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ఆరు అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని, నాలుగో బహుమతి సాధించిన వారు సాకం బుల్స్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాసన్నపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతి సాధించిన వారు గురులోహిత్ గారు, బొందల దిన్నె, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా కంబైండ్ భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు, రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల రెండు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతిని సాధించిన వారు జానకి రాముడు గారు, ఎనగల్లా శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని, ఏడో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో గుత్తా గజేంద్ర గారు, పెద్ద కొట్టాలపల్లి గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల పంతొమ్మిది అడుగుల మూడించుల దూరాన్ని లాగి ఏడో బహుమతి సాధించాయి. గెలుపొందినట్ల జత యజమానులు కోర్టు ఆవరణంలోకి వచ్చి మీ బహుమతులు స్వీకరించవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం.